ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లోని వడ్డెర కాలనీ, హరిజన కాలనీలపై ముస్లిం మూకలు దాడికి పాల్పడ్డారు. పథకం ప్రకారం వందలాది మంది ముస్లింస్ వచ్చి ప్రతి ఇంటిపై బీభత్సం సృష్టించారు. ఇంట్లో ఉన్న వస్తువులను ధ్వంసం చేశారు. ఇంటి తలుపులను పగలగొట్టారు. మహిళలు, పిల్లలపై దాడులు చేశారు. దీంతో వారికి రక్త గాయాలయ్యాయి. అనేక మందిని చంపేస్తామంటూ వెంటబడి తరుముతూ కర్రలతో, రాడ్లతో చితకబాదారు. ఇలా హరిజన కాలనీలో, వడ్డెర కాలనీలో తిరుగుతూ దాడులు చేస్తున్న వారికి మరికొంతమంది గుంపులుగా వచ్చిన ముస్లిం యువకులు కలిసి సుమారు 1000 మందికి పైగా జైనులకు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన మరికొందరు ముస్లింలు తోడయ్యారు. అక్కడి వడ్డెర కాలనీపై దాడి చేశారు. దాంతో అసలు కారణమేంటో తెలియని చాలా మంది భయపడిపోయి ఇంటి తలుపుల వెనుక దాక్కున్నారు. వారిని కూడా బయటకు లాగి చితకబాదారు. జైనూరు చుట్టుపక్కల గ్రామాల్లో గుర్తు తెలియని చాలా మంది ముస్లింస్ వచ్చి ఉంటున్నారు. వీరు ఎక్కడి వారో కూడా తెలియదు. బయట దేశాలకు చెందిన వారు కూడా ఉండవచ్చునని అనుమానం. చాలా మంది మదర్సాల్లో చదువుకుంటున్న విద్యార్థులు కూడా వచ్చి దాడుల్లో పాల్గొన్నారు.
గుడిసెల్నే వండుకుంటా, మీ ఎంబడే ఉంటా. మీరెవరు కూడా అధైర్యపడద్దు. మీకు ఏ చిన్న ఇదైనా మాకు తెలిసిన వెంటనే నేను ఆడికెళ్ళి మూలకెళ్ళి మేము బయలుదేరి. ఎవరు కూడా అధైర్యపడద్దు. పోలీసు వ్యవస్థ కూడా మన ఎంబడి చెప్తాం. వాళ్ళకు కూడా చెప్పినాం, 24 గంటల లోపల వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పినాం. చిన్నపిల్లల్ని తీసుకుంటారా సార్? వాళ్ళకి ఏమన్నా చిన్నపిల్లల్ని
ఈ మాట వినేదే లేదు. మనం రేపు అన్ని హిందువులు తరలి రావాలి జైనూర్కి. హిందువులు ఎవరు ఉన్నా అన్ని జైనూర్కి రావాలి రేపు.
చంపేస్తామంటే ఇంకా మా బ్యాచ్ లో మేము ఎవరు దొరికినా వాళ్ళ పానలు పోయి
మరి హిందూ వాళ్ళు జైనూర్ మండలం వాళ్ళు ఎవరు?
అంతవరకు ఎవరు రాలేదు. వచ్చే లోపల మొత్తం
లింగాపూర్ మండలం.
ఇప్పుడు వెళ్ళొద్దా సార్ మేము? మరి మా ఊళ్ళకు మేము పని చేసుకొని తినద్దా? వాళ్ళకి భయపట్టి ఉండాలా?
డోర్లు వేసి పిల్లగాళ్ళు పెట్టంగా
డోర్లు గుద్దుతుండ్రు, డోర్లను తన్నుతుండ్రు, మొగ్రాలతో ఇట్లా బండలతో కొడుతుండ్రు.
మరి పోలీస్ లేకుండే అమ్మా?
పోలీసు నలుగురు ఐదుగురే ఉన్నారు.
పోలీసు వాళ్ళు ఉన్నారు అక్కడ. ఉంటారు. ఎంతమంది అచానక్ ఇళ్ళలో పారిపోతారా?
తప్పు ఉంటే మనం కూర్చుని మాట్లాడుకుందాం కానీ ఇంతగానో
నేను అది కూడా చెప్పినాం కదా, నేను కూర్చుని ఏదో మాట్లాడదాం. గ్రామం నుండి రాష్ట్ర డీజీపీ గారికి చెప్పదలుచుకున్నాం, పేదోళ్ళ హిందువుల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా మీరు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తారో మీరు ప్రజలకు జవాబు చెప్పాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక పార్టీకి మద్దతుదారులైతే భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నారని రక్తాలతో వాళ్ళ చేతులు తడుపుకొని చేతి గుర్తు ముద్రలేసిపోయినరు వాళ్ళ వీపుల మీదంటే ఎంత కండకావరంతో వ్యవహారం చేస్తా ఉన్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు అర్థం చేసుకోవాలా.
ఏం పాపం చేసిండ్రు ఈ పసిపిల్లలు? ఏం పాపం చేసిండ్రు ఈ తల్లులు? ఒక రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వడమే వాళ్ళు చేసినటువంటి పాపమా? మేం చెప్తున్నాం, పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేసి, శాంతి కాముకులమైనటువంటి మేము చేతగాని వాళ్ళలాగా మమ్మల్ని చూడకుండ్రి. వందల మంది తాలిబాన్ ఉగ్రవాదుల్లాగా వాళ్ళు వస్తే వేలాది మందిగా తరలి వచ్చే సైన్యం మాకు కూడా ఉన్నది. కానీ చట్టాన్ని గౌరవించే వాళ్ళం, చట్టాన్ని ఎప్పుడు కూడా కాపాడాలన్న ఉద్దేశంతోనే, లా అండ్ ఆర్డర్కు ఎక్కడా కూడా ఇబ్బంది కలగద్దన్న ఉద్దేశంతోనే తప్పులు జరిగితే మేము పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తాం. కానీ ఎదుటి వాళ్ళు ఏ చిన్న తప్పు జరిగినా చట్టం వాళ్ళ చేతుల్లోకి తీసుకొని వందల మంది మారణాయుధాలతో దాడులు చేసేటటువంటి పరిస్థితి వచ్చిందంటే మరి పేదోళ్ల ప్రాణాలకు మానాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం రక్షణ ఇవ్వకుంటే పక్కనున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రక్షణ ఇస్తుందా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర డీజీపీ గారు సమాధానం చెప్పాల. ఏజెన్సీ ప్రాంతంలో పనిచేసుకుని బతికేటటువంటి వీళ్లకు ఈ అల్లరి మూకలు చేసినటువంటి భయభ్రాంతుల వ్యవహారం వల్ల ప్రాణాలు బిక్కు బిక్కంటూ ఏ రాత్రికి మళ్ళీ వస్తారో, ఏ రాత్రికి మళ్ళీ దాడులు చేస్తారో అని వాళ్ళు ఏడుస్తూ మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే మానవత్వం ఉన్నటువంటి మనిషి చలించక తప్పదు. బాధితుల తరపున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 24 గంటల లోపల ఏ ఏ నిందితులైతే వాళ్ళు ఎవరైతే ఆఫ్ఘనిస్తాన్ ఉగ్రవాదుల తీరొచ్చి దాడి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు జరగాల. లేకుంటే 24 గంటల సమయం తర్వాత జరిగేటటువంటి విషయాలకు మేం బాధ్యులు కామని వ్యవస్థకు చెప్పదలుచుకున్నాం. స్వయాన రేపు డీజీపీ గారు ఈ గ్రామాన్ని సందర్శించాల, జరిగినటువంటి వాస్తవాల మీద పూర్తిగా విచారణ జరపాల. దీని మీద మేం కూడా వెంటనే ఎస్సీ ఎస్టీ కమిషన్ కు అప్రోచ్ అవుతున్నాం, బీసీ కమిషన్ కు కంప్లైంట్ చేస్తున్నాం. ఈ 3 నుంచి 4 రోజుల లోపల SC ST commission chairman, BC commission chairman కూడా ఇక్కడ న్యాయ విచారణ చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం. కానీ అంతకన్నా ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొనాలా. జరిగినటువంటి దాడులు ఏ రకంగా జరిగినాయి, ఎందుకు ఆ రకంగా చేసిండ్రు, ఎవరి ప్రోత్సాహం వల్ల జరిగింది, బాధితులకు వెంటనే న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బాధితుల తరపున డిమాండ్ చేస్తున్నాం.